నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వం కావాలని ఈ ప్రాంత ప్రజలు కోరుకున్నారు. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలని కోరుకున్నారు. వారి నాయకత్వంలో ఇక్కడ మా ఎంపీగా డీకే అరుణమ్మ ఉండాలని ప్రజలు కోరుకున్నారు. ఈ ప్రాంతం అభివృద్ధి కావాలని కోరుకున్నారు. ఈరోజు వారి యొక్క ఆశీర్వాదం మేరకే ఇవాళ విజయం సాధ్యమైందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. పాలమూరు జిల్లా ప్రజలకందరికీ కూడా నేను ఒక పూర్తి విశ్వాసాన్ని కలగజేస్తున్నా. ఈ ప్రాంత అభివృద్ధి కోసం కట్టుబడి ఉంటా. ఈ ప్రాంతంలో విద్య, వైద్యం, అదేవిధంగా సాగునీటి ప్రాజెక్టులే కానీ, రోడ్లే కానీ, రైల్వే ప్రాజెక్టులే కానీ, ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ, కేంద్రంలో నరేంద్ర మోదీ గారి పార్టీ అధికారంలో ఉంటుంది. ఇక్కడ అక్కడ అధికారంలో ఉన్నటువంటి పార్టీలు ఈ యొక్క జిల్లా అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం రాజకీయాలను పక్కన పెట్టి ఎన్నికల రాజకీయాల ఎన్నిక రాజకీయాలన్నీ ఎన్నికల వరకే ఉండాలి. ఎన్నికల తర్వాత ప్రజల యొక్క అభివృద్ధే, ప్రాంతం యొక్క అభివృద్ధే, ప్రజల అభివృద్ధే శ్రేయస్సే పనిచేయాల్సినటువంటి అవసరం. ఆ నమ్మకంతో నేను పనిచేసేటటువంటి వ్యక్తిగా నేను ఈరోజు ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఈ ప్రాంత అభివృద్ధి కోసం నా శాయశక్తుల కృషి చేస్తానని మరోసారి తెలియజేసుకుంటూ ప్రజలకందరికీ కూడా మీరు ఇచ్చినటువంటి విజయానికి తప్పకుండా నా రుణం తీర్చుకుంటా అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
ఇంకా ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయినాయి, రిజల్ట్స్ వచ్చేసినాయి. ఇప్పుడు మనం అభివృద్ధి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. కేంద్రంలో ఎవరు ప్రభుత్వం ఏర్పాటు చేస్తారనేది కూడా రాబోయే రెండు మూడు రోజుల్లో తేలిపోతుంది. నేను గెలిచిన ఎంపీ అభ్యర్థి డీకే అరుణ గారికి హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలుపుకుంటూ వారిపైన కూడా గురుతరమైన బాధ్యత మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు పెట్టిండ్రు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మహబూబ్నగర్ పార్లమెంటుకు, మహబూబ్నగర్ జిల్లాకు కమిట్మెంట్ తోటి అనేక ప్రాజెక్టులు తేవడానికి వారు కూడా సంకల్పం తీసుకొని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొన్ని గ్రౌండ్ అయినా ఇంకా గ్రౌండ్ కాబోతూ ఉంది. అదే క్రమంలో రేపు ఒకవేళ ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో వస్తే బీజేపీ ప్రధానమంత్రి ఉంటాడు కాబట్టి ఇక్కడ బీజేపీగా ఎంపీగా గెలిచిన డీకే అరుణ గారు కూడా పాలమూరు డెవలప్మెంట్ విషయంలో శాయశక్తులా కృషి చేయాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం.
ఒక ఆరోగ్యకరమైన పోటీ వాతావరణం మహబూబ్ నగర్లో నెలకొల నెలకొల్పాలని చెప్పి ప్రజలు ఆశిస్తూ ఉన్నారు. రాజకీయ పార్టీలుగా మేమందరం కూడా ఆశిస్తూ ఉన్నాం. డెబ్బై ఏండ్ల కాలంలో సమైక్యాంధ్ర పాలనలో వెనక వెనకబడ్డం, తెలంగాణ రాష్ట్రం సిద్ధించుకున్న సాధించుకున్న తర్వాత కూడా బీఆర్ఎస్ పాలనలో పాలమూరు వెనకకు నెట్టేయబడ్డది. కాబట్టి ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రూపంలో రేవంత్ రెడ్డి గారి ద్వారా ఇప్పుడు కేంద్రంలో ఒకవేళ ఎన్డీఏ అధికారంలోకి వస్తే ఎంపీగా గెలిచిన మీరు ఇద్దరు కూడా ఒక ఆరోగ్యకరమైన పోటీ వాతావరణంలో పాలమూరు జిల్లాను, పాలమూరు నియోజకవర్గ పార్లమెంటు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మేము అందరం కూడా కోరుకుంటా ఉన్నాం. ఒక ఆరోగ్యకరమైన పోటీ ఉండాలి. ఇప్పుడు కేంద్రం నుంచి అరుణ గారు ఎన్ని నిధులు తెస్తారు, రాష్ట్రం నుంచి రేవంత్ రెడ్డి గారు మహబూబ్ నగర్కి ఎన్ని నిధులు పంపుతారు, వీటి మధ్యనే ఆరోగ్యకరమైన పోటీ ఉండాలి. అప్పుడు ఇన్ని సంవత్సరాలు వెనుకబాటుతనానికి గురైన పాలమూరుకు న్యాయం జరుగుతుంది. బహుశా అందుకేనేమో కేంద్రంలో బీజేపీని అక్కడ అధికారం వస్తుందేమో అన్న దాంతో బీజేపీ అభ్యర్థిని గెలిపించుకున్నారు. కాబట్టి ఇదే నేను గుర్తు చేయదలుచుకున్నా. గౌరవ రేవంత్ రెడ్డి గారు, గౌరవ పార్లమెంట్ సభ్యురాలు డీకే అరుణ గారు వచ్చిన ఈ అవకాశాన్ని పాలమూరు జిల్లా అభివృద్ధి కోసం ఒక ఆరోగ్యకరమైన పోటీ వాతావరణంతో ఇక్కడ ప్రజలకు మేలు చేయాలని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. మా వరకు మేము కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలం ఏడుగురం ఉన్నాం ఇక్కడ. ఖచ్చితంగా అభివృద్ధిలో ఎంపీ గారికి కేంద్రం నుంచి నిధులు కానీ, విద్యా సంస్థలు కానీ, ఇంకా ఏ రకమైన డెవలప్మెంట్ వర్క్స్లో కూడా పూర్తి సహాయ సహకారాలు మేము అందిస్తాం. మాకు ఎటువంటి భేషజాలు లేవు. తెలంగాణ అభివృద్ధి, మహబూబ్ నగర్ అభివృద్ధి, ఈ రెండు ఎజెండాలుగా మనందరం కూడా కలిసి పనిచేద్దామని చెప్పి పత్రికాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా.